స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు వందల చిత్రాల్లో నటించారు. పౌరాణిక చిత్రాల్లో నటించి తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో నిలిచిపోయారు. భక్తిరస చిత్రాలు, జానపద చిత్రాలు, పౌరాణిక చిత్రాల్లో ఎన్టీఆర్ గారి నటన అద్భుతంగా ఉంటుంది. కృష్ణుడిగా, రాముడిగా, పరమశివుడిగా, రావణుడిగా కనిపించిన ఎన్టీఆర్ గారు విశ్వామిత్ర లాంటి పాత్రలను కూడా పోషించారు. ఎన్టీఆర్ గారు సినీ రంగంలో కెరీర్ ముగింపు దశకి చేరుకున్న తరుణంలో మరో అద్భుతమైన చిత్రంలో నటించారు. ఆ చిత్రం పేరు శ్రీమద్విరాట వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత చరిత్ర ఆధారంగా ఎన్టీఆర్ గారి స్వీయ దర్శకత్వంలో ఈ చిత్రాన్ని తెరకెక్కించారు. వీరబ్రహ్మేంద్ర స్వామి గెటప్లో ఎన్టీఆర్ గారు ఒదిగిపోయి నటించారు. ఆయన కాలజ్ఞానాన్ని ఎన్టీఆర్ గారు ఈ చిత్రం ద్వారా కళ్ళకి కట్టినట్లు చూపించారు. సిద్ధయ్య పాత్రలో నందమూరి బాలకృష్ణ గారు నటించారు. క్లైమాక్స్లో బాలకృష్ణ నటన అద్భుతంగా ఉంటుంది. పంతొమ్మిది వందల ఎనభైలో ఈ చిత్ర షూటింగ్ మొదలయ్యింది. యాభై రోజుల్లో షూటింగ్ పూర్తి చేశారు. కానీ సెన్సార్లో ఈ చిత్రానికి అడ్డంకులు ఎదురయ్యాయి. భోగి వేమన యోగిగా ఎలా మారాడనే సన్నివేశాలు ఆరంభంలో ఉంటాయి. అందులో వేమన వదిన పాత్రే నగ్నంగా చూపిస్తారు. ఆ సన్నివేశంపై సెన్సార్ సభ్యులు అభ్యంతరం తెలిపారు. కానీ ఆ సీన్ని తొలగించడానికి ఎన్టీఆర్ గారు అంగీకరించలేదు. దాదాపు నాలుగేళ్లు ఈ వివాదం కోర్టులో కొనసాగింది. ఈ చిత్రం ప్రారంభించే ముందే ఎన్టీఆర్ గారిని కొందరు సన్నిహితులు హెచ్చరించారట. ఈ చిత్రంలో నటిస్తే మీకు కీడు జరిగే అవకాశం ఉంది. గతంలో చాలా మంది వీరబ్రహ్మేంద్ర స్వామి చిత్రాన్ని తెరకెక్కించాలనుకుని విరమించుకున్నారని చెప్పారట. కానీ ఎన్టీఆర్ గారు మొండిగా ముందుకు వెళ్లారు. చివరికి ఈ చిత్రం ఎన్టీఆర్ గారి పార్టీ స్థాపించి ముఖ్యమంత్రి అయ్యాక రిలీజ్ అయ్యింది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్టీఆర్ గారు ముఖ్యమంత్రి కాగా ఎనభై నాలుగులో ఈ చిత్రం రిలీజ్ అయ్యింది. సినిమా రిలీజ్కి కొన్ని నెలల ముందు ఎన్టీఆర్ గారు అనారోగ్యానికి గురై ముఖ్యమంత్రి పదవికి కొంతకాలం దూరంగా ఉండాల్సి వచ్చింది. ఆ టైంలో ఎన్టీఆర్ గారికి హార్ట్ సర్జరీ జరిగింది. సినిమా అయితే విడుదలై సంచలన విజయం సాధించింది. ముప్పై లక్షల బడ్జెట్తో తెరకెక్కిన ఈ చిత్రం ఆరు కోట్ల వరకు వసూలు రాబట్టింది. మొదటి వారంలోనే అత్యంత వేగంగా ఒక కోటి రూపాయలు వసూలు రాబట్టిన చిత్రంగా శ్రీమద్విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర రికార్డు సృష్టించింది.